కళాప్రపూర్ణ డాక్టర్ శ్రీ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి తెలుగు నాటక రంగ చరిత్ర ఆరవ భాగం ఇరవై నాలుగు మూడు ఇరవై. వీరశైవం కాకతీయ రాజుల వరకు ఏ విధంగా కళలు అభివృద్ధి చెందాయో చెప్పారు. ఇప్పుడు రెడ్డి రాజుల కాలంలో నాట్య కళ ఎలా విస్తరించి, కాకతీయ సామ్రాజ్య పతనం తరువాత దాన్ని ఆశ్రయించుకున్న సామంతరాజులు, సేనానాయకులు స్వతంత్ర రాజ్యాలు స్థాపించారు. అటువంటి వాటిలో రెడ్డి రాజ్యాలు, వెలమ ప్రభువుల రాజ్యాలు ముఖ్యం. ఈ కాలంలోనే అటు విజయనగర సామ్రాజ్యం కూడా ఏర్పడింది. వీటిలో రెడ్డి రాజ్యమే ప్రాముఖ్యత వహించింది. రెడ్డి రాజులు ముఖ్యంగా అద్దంకి, కొండవీడు, రాజమహేంద్రవరం, కందుకూరు ప్రాంతాలలో క్రీస్తు శకం పదమూడు ఇరవై నాలుగు నుండి దాదాపు పద్నాలుగు ఇరవై ఐదు వరకు రాజ్యం చేశారు. వారి రాజ్యం కర్నూలు జిల్లా నుండి విశాఖ వరకు, దక్షిణాన నెల్లూరు వరకు విస్తృతం. కొండవీడు గుంటూరు జిల్లాలో ప్రసిద్ధికెక్కిన దుర్గం. దీని చుట్టూతా దీని చుట్టుకొలత సుమారుగా ముప్పై మైళ్ళు ఉంటుంది. పర్వతాగ్రమే రెండున్నర మైళ్ళ వరకు ఉంటుంది. పర్వతాగ్రంలో మొత్తం యాభై దుర్గాలు క్రింది భాగంలో ఉంది. కొండవీడు పట్టణం ఆనాటి ఆ పట్టణం ఈనాడు గ్రామంగా ఉంది. చెత్తు దుర్భేద్యమై చూసేవాళ్లకి అత్యాశ్చర్యం కలిగించే ఈ దుర్గం కాకతీయ ఆంధ్ర చక్రవర్తుల కాలం నుంచి ముఖ్య రాధిగా రాజధానిగా విరాజిల్లటం వల్ల బహు ప్రాచీనమైందని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రెడ్డు ప్ర రెడ్డి ప్రభువుల దొడ్డరికం. కాకతీయ సామ్రాజ్యంలో చివరి వాడైన ప్రతాపరుద్రుడి దగ్గర కోమటి ప్రోలయరెడ్డి సేనానిగా ఉండి మొట్టమొదటగా రెడ్డి సామ్రాజ్యాన్ని స్థాపించి అద్దంకిని రాజధాని చేసుకొని పదమూడు ఇరవై నాలుగులో రాజ్యపాలన చేశారు. ఆయన తర్వాత రాజ్యానికి వచ్చిన వాడు ప్రోలయ వేమారెడ్డి. ఈయన చాలా పరాక్రమం ఉన్నవాడు, పండితుల్ని కలువుల్ని సన్మానించాడు. ఒంగోలు తాకు తాలూకా చెదలవాడ వాస్తవ్యుడై ఎర్రాప్రగడ మహాకవిని తన ఆస్థానంలో ఉంచుకొని ఆదరించి ఈ విధంగా క్రీస్తు శకం పదమూడు యాభై వరకు అజేయంగా పరిపాలించాడు. అంటే ఇరవై నాలుగు అంటే ఇరవై ఆరేళ్ళు పాలించాడు. తర్వాత పదహ పదమూడు అరవై ఆరులో అనపోతారెడ్డి రాజ్యానికి వచ్చి పదహారేళ్లు పాలించారు. ఈయన చాలా శాసనాలు చేయించారు, బ్రాహ్మణులకు దానాలు చేశారు. ఈయన తర్వాత రాజ్యానికి వచ్చిన వాడు ఆయన కొడుకు కుమరగిరి రెడ్డి. క్లుప్తంగా ఇది రెడ్డి రాజుల చరిత్ర. రెడ్డి రాజుల కాలంలో సామాన్య జనులు దొమ్మరిసానుల ప్రదర్శనాలను వీధి భాగవతాలు చూసి ఆనందించి, సాతానులు ఏక్తారాలు చేత ధరించి శ్రావ్యంగా పాటలు పాడు గ్రామాల్లో ప్రతిరోజు యాచిస్తూ ఉండే. నాటి కా నాటక కళా ప్రభావం. ఆంధ్ర రెడ్డి రాజుల యుగంలో అనేకమైన వినోదాలు అభివృద్ధి పొందాయి. వాటిలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించేవి ఆటలు, పాటలు, నాటకాలు. ప్రజలు నాటకాలంటే ఎంతో అభిమానంగా ఉండేవి. ఎన్నో నాటకాలు ప్రదర్శించి, కానీ ఒక్క నాటకం కూడా సంస్కృత మర్యాదలతో తెలుగులో రాయబడ. ఆనాడు ఉద్దండులైన పెద్ద పెద్ద కవులు కూడా ఎక్కువగా యక్షగానాలే రాశారు. ఈ ఆనాటికి ఉత్తర హిందూస్థానమంతటా సంస్కృత నాటకాల ప్రభావం బాగా ఉంది. ఈ స్థితుల్లో దక్షిణ దేశమంతటా యక్షగానాల ప్రభావం బహుముఖాల వ్యాపించి నన్నక నన్నయ కంటే పూర్వమే దేశ కవితాయుక్తమైన పాటల నాటకాలు యక్షగానాలు అభివృద్ధి చెందాయి. యక్షగానాల పుట్టు పూర్వోత్తరాల గురించి మరొకటి చూద్దాం. ఈ యుగంలో వాటి దగ్గర ఉదాహరించడం అవసరం. జక్కుల పురంధ్రీకులు. తెలుగుదేశంలో కామేశ్వర్యాది శక్తి దేవతలను కొలిచే జక్కుల వాళ్ళు అనేటువంటి జాతి వాళ్ళు ఉండేవారు. వీరినే అనేక మంది మన ప్రాచీన కవులు తమ గ్రంథాలలో జక్కుల పురంధ్రీకులు అని రాస్తూ వచ్చారు. ఈ జక్కుల వారినే యక్షులుగా చెప్పారు. కాలక్రమేణా స్త్రీలు పాత్రలు ధరించి అఖండమైన పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు.
ఆనాటి యక్షగానాలలో నాగి అనే స్త్రీ స్త్రీ పాత్రలు ధరించి అఖండమైన పేరు ప్రతిష్టలు సంపాదించిందట. పెండెల నాగి అగ్రవర్ణపు స్త్రీ కాక తక్కువ జాతి స్త్రీ కావటంతో ఆమె పేరు నాగి అని. పెండెల నాగి ప్రదర్శించిన పాత్రలలో ముఖ్యమైనది క్రీడాభిరామంలోని స్త్రీ పాత్ర. క్రీడాభిరామం ఆనాటి వీధి నాటకాలు చాలా ప్రాముఖ్యం పోయి ఆ రోజుల్లోనే పిచ్చుక కుంటుల వారు శ్రీరాధుడు రచించిన పల్నాటి వీర చరిత్రను, కాటమరాజు కథను గొల్లవారు, ఎల్లమ్మ కథను భవని వాళ్ళు చెబుతూ ఉండేవారు. ఆయా అలా ఆయా కులాలకు చెందిన వారి వారికి ప్రియమైన కథను చెప్పుకుంటూ ఉండి పైన ఉదాహరించిన ఎల్లమ్మ కథనే భవని వారు రేణుక కథగా చెప్పేవారు. దీన్ని విపులంగా ఒకే కథను రెండు రాత్రుల పాటు జవనిక, ఈనాటికి జముకంట, వాయిస్తూ చెబుతూ ఉండేవారు. వీళ్ళే పెద్ద దేవగా దేవ నగ కథను కూడా రాయలసీమ జిల్లా అంతా చెబుతూ ఉండేది. పెద్ద దేవ నగ కథ, కామేశ్వరి కథ. ఆ రోజుల్లో అగ్రవర్ణులైన బ్రాహ్మణుల ఇళ్లలో కామేశ్వరి వ్రతం కథను ఎంతో ప్రసిద్ధంగా చెప్పుకుంటూ ఉండేవాడు. ఊరంతా చేసేవాడు. శ్రావణ మాసం అంటే కథను ఉదయం ప్రారంభించి సాయంత్రం వరకు చెప్పు. ఇరుగు పొరుగు అమ్మలక్కలందరూ ఇళ్లలో పనిపాటలు ముగించుకొని కామేశ్వరం వరకు, ఆ సాయంత్రం వరకు ఈ కామేశ్వరి కథను కర్ణానందంగా వినే. అందుకే అక్కలు లేచే వరకు నక్కలు కూసే అనే సామెత వచ్చి వీళ్ళే అక్కలు అక్కలు పెట్టుకోవడం అంటారు. ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు చేసేవారు. మా ఇంట్లో కూడా ఉంది, కానీ నా పెళ్లితో అవన్నీ బంద్ అయిపోయాయి. ఈ కామేశ్వరి కథ ప్రథమంలో బ్రాహ్మణ స్త్రీల ద్వారానే ప్రచారంలోకి వచ్చిన క్రమానుగతంగా ఇతర జాతి స్త్రీలలో కూడా వ్యాపి ఇంకా ఎక్కువ ప్రచారంలోకి. ఈ కథ ఆంధ్రదేశంలో గుంటూరు, కృష్ణా జిల్లాలలో బాగా వ్యాపి. ఈ కామేశ్వరి కథను జక్కుల వాళ్ళు బహుళ ప్రచారంలోకి తెచ్చారని క్రీడాభిరామంలో చెప్ప. కామవల్లి కథ.
పైన ఉదహరించిన కామేశ్వరి కథే క్రమంగా కామవల్లి కథగా మారింది. దీనిని మూట తోలేవారు, కలుపు తీసేవారు, కోతలు కోసేవారు, వడ్లు దంచేవారు, తెరగళ్ల మీద పిండి విసరేవారు ఎక్కువగా పాడేవారు. ఆ విధంగా వారు కాలాన్ని వెళ్ళబుచ్చుతూ కష్టాన్ని ఆయాసాన్ని మర్చిపోయి ఆనందంగా ఆహ్లాదంగా పనులు పూర్తి చేసుకునేవారు. స్త్రీల గుండ్లి ఆటలు, గుండిలి డీ కిందలా పూర్వం నుంచి కవిత్వంతో పాటు సంగీతంలో కూడా దేశాభిమానం, మార్గ విధానం అనే రెండు భిన్న రీతులు ఏర్పడినట్లు తెలుసుకో. అందులో దేశీ నృత్యాలే ప్రజలకు అతి దగ్గరగా వ్యాప్తిలోకి తెచ్చి పురుషులు కోలాటం వేస్తూ, చిరతలు మ్రోగిస్తూ, చిందులు తొక్కుతూ నోటితో పాటలు పాడు. అలాగే స్త్రీలు గుండ్రంగా వలయాకారం చప్పట్లు తరుస్తూ బతుకమ్మ పాటలు పాడు. ఈ బతుకమ్మ పాటలు ఆనాడు తెలంగాణలో కూడా విశేషంగా ప్రచారంలో ఉంది. అదేవిధంగా రాయలసీమలో బొడ్డెమ్మ కథ ప్రచారం. గుండ్లి అనే కుండలాకార నృత్యం ద్వారా బతుకమ్మ బొడ్డెమ్మ పాటలు తెలంగాణలో ఉన్న మైలార దేవుడి పూజ సమయంలో పాడుతూ ప్రతిజ్ఞ ప్రజ్ఞలు వాళ్ళకుండేటువంటి శక్తి సామర్థ్యాన్ని తెలియచేయి. రసిక ప్రభువు కుమారగిరి రెడ్డి. రెడ్డి రాజులలో చివరి రాజు కుమారగిరి రెడ్డి. ఈయన కర్పూర వసంతరాయలనే పేరాయన కర్పూర వసంతరాయలనే చిన్న కావ్యాన్ని రాశారు నారాయణ రెడ్డి గారు. క్రీస్తు శకం పదమూడు వందల అరవై ఎనభై ఆరు నుండి పద్నాలుగు వందల రెండు పద్నాలుగు పదహారు ఏళ్ళు కొండవీడు రాజధానిగా ఆంధ్రదేశాన్ని పరిపాలించిన రసిక ప్రభు. ఈయన ధర్మవేముడు అనేవాళ్ళు ఆయన. ఈయన కవుల కవిత్వాన్ని మెచ్చి అనేక పారితోషికాలు బహూకరించారు. వసంతోత్సవాలు జరిపేవారు. కుమారగిరిని వసంతరాయలని, కర్పూర వసంతరాయలని పిలుస్తూ ఉండేవారు. ఆయన స్వయంగా పండిత్, సంగీత నాట్య శాస్త్రాలలో ప్రవీణ్. వసంతరాజీయం అనే నాట్యశాస్త్ర గ్రంథం రాసినట్టు కూడా కాటయ వేమారెడ్డి రచించిన శాకుంతల వ్యాఖ్యానం వల్ల తెలుసు. మునీనాం భరతీది భరతాదీనాం భోజాదీనాంచ భూజాం శాస్త్రాణి సమ్యగాలోచ్య నాట్య వేదార్థవేదిన ప్రోక్తం వసంతరాజేన కుమారగిరి భూభుజా నామ్నాం వసంతరాజీయం నాట్యశాస్త్రం యదుత్తమం అని పొగిడారు ఆయన. ఈ వసంతరాజీయం మనకు ఇంతవరకు ద దొరకల, అది ఎక్కడ పోయిందో తెలియదు. ఈయన ప్రతి ఏడు వసంతోత్సవాలు జరుపుతూ ఉన్నట్లుగా ఉంది. వాసించిన వసంతోత్సవం విజయనగర సామ్రాజ్యంలో కృష్ణదేవరాయల కాలంలో రాజధానిలో మహర్నవమి రోజున వసంత పండపంలో వసంతోత్సవాలు ఎంతో గొప్పగా వైభవంగా జరిగేవని, అలాగే వేమారెడ్డి ఆస్థానంలో కూడా జరిగేవి. ఈ సమయంలో రాజ్యం నాలుగు మూల నుంచి కవుల్ని, గాయకుల్ని, వాద్యకారుల్ని ఆహ్వానించి మహా మహా వైభవంగా వసంతోత్సవం చేశారు. అందుకే ఆయనను వసంతరాయ, కర్పూర వసంతరాయ అంటూ ఉండేవారు. కళాకారులకు ఘన బహుమతులిచ్చేవారు. సంగీత సాహిత్యాలతో వినోదించే వేమారెడ్డి ప్రతిభావంతులైన కళాకారులందరినీ తగి తగు విధంగా సన్మానించేవారు. సంగీత సాహిత్యాల్లో, భరతనాట్య శాస్త్రంలో ప్రావీణ్యం కలిగి కంచి, పొన్ని, పేరి మొదలైన వాళ్ళని సన్మానించటమే కాక పేరి అనే నర్తకికి గుంటూరు జిల్లాలో ఉన్న పేరుకలపూడి అనే గ్రామాన్ని గ్రామం మొత్తం దానంగా ఇచ్చాడు. అదే ఆయన గొప్పతనం. అలాగే కంచి అనే దేవదాసిని నాట్యకర్త దేవదాసి నాట్యకర్తకి కంచికచర్ల అనే గ్రామాన్ని బహూకరించాడు నందిగామ దగ్గర. పొన్ని అనే కళాకారినికి బొన్నవరం అనే గ్రామాన్ని జీవిత పర్యంతమే కాక వంశపారంపర్యంగా అనుభవించటానికి హక్కు కలిగి ఆయన చేసిన దాన ధర్మాల గురించి, విద్యాభిలాష గురించి, కళ పోషణ గురించి స్థానికంగా ఉన్న కొండవీటి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించవలసి ఉంటుందని కోన వెంకటరాయ శర్మ గారు భారతిలో ఉదహరించారు.
అంతేకాక శాలివాహన శకం పదమూడు వందల నాటి వానపల్లి శాసనంలో ఆయన సంస్థానంలో నిరంతరం జరిగే కార్యక్రమ ప్రణాళికలన్నీ లిఖించబడ్డాయి. ఈ విధంగా ఆయన కొండవీటి రాజ్యాన్ని పరాక్రమంతో సకల కళా విశిష్టతో పరిపాలి. ఆయన తర్వాత ప్రోలయ దేవుడి తమ్ముడి కొడుకు పెదకోమటి వేమారెడ్డి రాజ్యాన్ని ఈయన సంస్కృతాంధ్ర భాష రెండింటినీ కలిసికట్టుగా పోషి ఆయన విద్వత్తుకు మెచ్చి ఆయనకు సర్వజ్ఞ చక్రవర్తి అనే బిరుదు కూడా వచ్చింది. కోమటి వేమారెడ్డి రచన ఈయన శృంగార దీపిక, అమరుక శతక వ్యాఖ్య వ్రాసి దక్షిణ హిందూ దేశమంతటా ప్రఖ్యాతి పొంది. కుమారస్వామి సాహిత్య చింతామణి అనే అలంకార శాస్త్రాన్ని రచించి ప్రఖ్యాతి వహించి. అంతేకాక సంగీత చింతామణి, వీరనారాయణ చరిత్ర, శృంగార భూషణం, రఘునాథాభ్యుదయం, వేమభూపాల చరిత్ర, శబ్దరత్నాకరం మొదలైన గ్రంథాలు కూడా రచించారు. ఈ విధంగా కోమటి వేమ భూపాలు పద్నాలుగు వందల ఇరవై వరకు పాలించారు. రాజ్యంలో శాంతి భద్రతలు నెలకొల్పి కాటయవేముని భావమరది అయిన కుమారరెడ్డి పరిపాలనా బాధ్యతలన్నీ కాటయవేమకు అప్పగించి తాను మాత్రం వసంతోత్సవాలతో, కవులతో, కళాకారులతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కొండవీటి సామ్రాజ్యాన్ని పాలి. కుమారగిరి రత్నసింహాసనాధ్యక్ష జగద గోపాలరాయ వేశ్యాభుజంగ పల్లవాదిత్య త్రిలింగాధీశ్వర జంబూద్వీపేశ్వర బిరుదాలు పొందారు. ఈయన బాపట్ల భావనారాయణ స్వామి దేవదాసి అయిన వల్లెమ అనేకు పుట్టిన లకుమాదేవికి ప్రియుడు. ఆయన వద్ద సేనానిగా ఉన్న దొరపరెడ్డి సేనాని లకుమాదేవిని కుమారగిరికి కానుకగా సమర్పించారు. దీని మీద దూరదర్శన్ వాళ్ళు ఒక నాటకం రాశారు, చక్కగా ఉంది. అందులో సుబ్బరాయ శర్మ మొదలైన వాళ్ళు. లాస్యరాణి లకుమాది లకుమాదేవి కుమారగిరి ప్రేయసి, అందాల రాణి, చక్కదనాల చుక్క, అపరనాట్య సరస్వతి. కుమారగిరి ఆస్థానంలో కవి గాయక శిల్పి సామంత మహాజనుల సమక్షంలో తమ తన అభినయ చాతుర్యంతో అందచందాలతో అందరినీ ముగ్ధుల్ని చేస్తూ ఆస్థాన కవికి ఒక నూతన శోభ చేకూరుస్తూ ఉంది. అనేక మంది పేద సాధులకు ధనాన్ని, వస్త్రాలు దానం చేస్తూ ఉంది. అందుకనే కాటయ వేమన తన శాకుంతల వ్యాఖ్యానంలో ఈ విధంగా చెప్పారు. జయతి మహిమాలోకతేత కుమారగిరి ప్రభు సదసి లకుమాదేవీయస్య ప్రియా సదృశీ ప్రియా నవం అభినయం నాట్యార్థానం తనోతి సహస్రధా వితరతి బహూనర్థాన్ అద్ధి ప్రజ వ్రజాయ సహస్రయ అని వ్యాఖ్య. లకుమాదేవి రాజనర్తికే కాదు, కొమరగిరి ప్రియరా ప్రియా సదృశ ప్రియ. లకుమను గురించి ఇంతకు మించిన ఆధారాలు చరిత్రలో లేవని మల్లంపల్లి వారు బహు పరిశోధన చేసి ఇంగ్లీష్లో హిస్టరీ ఆఫ్ రెడ్డి కింగ్డమ్స్లో అనే రెడ్డి రాజుల యుగాన్ని చిత్రించిన మహాగ్రంథంలో రాశారు. ఆనాడు ద్రాక్షారామ భీమేశ్వరుడి అఖండ దీపాన్ని వెలిగించటం ఎంతో పుణ్యకార్యం. ఆ కారణం చేతనే లకుమాదేవి క్రీస్తు శకం పద్నాలుగు రెండులో తన తల్లిదండ్రుల పుణ్యావాప్తి కోసం అఖండ దీపాదానం చేసి విఖ్యాతి పొందిందట. కుమరగిరి లకుమల విలాస విహార. కుమరగిరి లకుమాదేవి వసంతోత్సవంలో అతి మనోహరంగా విహరిస్తూ ఉండేవారు. లకుమ తన నృత్య ప్రదర్శనాలతో, అంగసౌష్ఠవంతో, వయ్యారపు నడకతో, వివిధ నాట్య భంగిమలతో అజంతా సుందరిలాగా కుమారగిరిని ప్రేక్షకులను ముగ్ధుల్ని చేసే. కుమారగిరి తన భార్యలతో పాటు లకుమాదేవితో తదితర అంతఃపుర స్త్రీలతో జలక్రీడలాడేవారు. ఈ క్రీడలన్నీ గృహరాజ సౌధంలో జరిగేవి. కుమారగిరి లకుమల ఆనంద భవనం కూడా ఇదే. కొండవీటిలో ఒక దిబ్బ గృహరాజ దిబ్బ అనే పేరుతో కుమరగిరి లకుమలు చిహ్నంగా వెలుగుతూ ఉండి ఆనందకేళీ విలాసాలతో ఆ ప్రేయసీ ప్రియులు ఇద్దరు ఏకకాలంతో లోనే అనంతకాల గర్భంలో కలిసి. ఈ విధంగా కొండవీటి సామ్రాజ్యంలో నాట్య కళా సరస్వతి దేదీప్యమానంగా ఇంచుమించు రెడ్డి రాజులంతా గొప్ప విద్వాంసు, సకల కళాభిజ్ఞ, కవి పండిత పోష. వారిలో కొందరు సంగీత సాహిత్యాలలో అపార ప్రజ్ఞ ఉన్నవారు. రాజమహేంద్రవరాన్ని ఏలిన అల్లయ్య వీరభద్రారెడ్డి సంగీత సాహిత్య విద్యలలో సర్వజ్ఞతను సంపాదించి, శివలింగారెడ్డి నాట్యశాస్త్ర పారంగ, మల్లారెడ్డి పౌత్రుడైన అంటే పుత్రుడు మేనవడైన శ్రీగిరి రెడ్డి గొప్ప విమర్శకుడే కాక సంగీత సాహిత్యాలలో ప్రవీణుడు. శ్రీనాథ మహాకవి, కొండవీడు రాజ్యం అంటే శ్రీనాథ. రెడ్డి రాజుల యుగంలో వర్ధిల్లిన శ్రీనాథ మహాకవి పరరాజుణ్ణి దర్శించినప్పుడు కొండవీడు మహావైభవాన్ని గురించి ఈ విధంగా పద్యం చెప్పి, పరరాజ్య పరదుర్గ పరవైభవ స్త్రీల గొనకొని వెడనాడు కొండవీడు, పరిపంధి రాజన్య బలము బంధించు గురుతైన యురిత్రాడు కొండవీడు, ముగురు రాజులకు మోహంబు కొట్టించు కొమరు మించిన వీడు కొండవీడు, చటుల విక్రమ కళా సాహసం వనరించు కుటిలారులకు గాడు కొండవీడు, జనన ఘోటక సామంత సరస వీర భట నటానేక హాటక ప్రకట గంధ సింధురార్భటీ మోహన స్త్రీల దరవ కూర్మి అమరావతికి చోడు కొండవీడు. శ్రీనాథుడు పదమూడు ఎనభై ఐదు నుంచి పద్నాలుగు డెబ్భై ఐదు మధ్య జీవించిన మహాకవి. పదిహేను డెబ్భై ఐదు తొంభై ఏడు బతికారు. ఆయన జీవితంలో చాలా భాగం కొండవీడు రాజమహేంద్రవర రెడ్డి రాజుల దగ్గరే గడిచి ఆయన ఆస్థాన కవిగా ఉండి కాశీఖండ, భీమఖండ, శృంగార నైషధ, హరవిలాసం మొదలైన కావ్యాలు రచించిన మహాకవి. విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో ఉన్న గౌడ డిండిమ భట్టు ఓణు ఓడించి కంచు ఢక్కను పగల కొట్టించిన వృద్ధులు. నానా రాజ సందర్శనం చేసి ఆనాటి సమాజంలో ఉన్న సాంఘిక ఆచారాలు, ప్రజల జీవిత విధానాలు, లలిత కళా విలాసాన్ని కళ్లకు కట్టించిన తన గ్రంథాల ద్వారా తెలియ నలగామరాజు దర్బారులో జరిగిన సంగీత నృత్య వాద్యాది విశేషాలు పల్నాటి చరిత్రలో చెప్పారు. పద్నాలుగవ శతాబ్దపు చివరి నుంచి పదిహేనవ శతాబ్ది ప్రారంభంలో యక్షగానాల గురించి వర్ణిస్తూ భీమఖండంలో కీర్తింతు రెద్దాని కీర్తి గంధర్వులు గాంధర్వమున యక్షగాన సరణి అని యక్షగానాల గురించి పొగిడారు. అంతేకాక ఒక వేశ్య వేషం ధరించి ద్రాక్షారామ వీధుల్లో భిక్షాటన చేసినట్లుగా భీమేశ్వర పురాణంలో సాని ఈశానియై మహోత్సవమునందు కేల నవచంద్రకాంతపు కిన్నెబూని వీధి భిక్షాటనమనట్టు వేళ చేయు మరులు నృత్యంబు జగముల మరుల గొలుపు. శ్రీనాథుడి కాలంలో భోగం వారు కనక వీణలను మీటుతూ శ్రీనాథుని గూర్చి జాదర జాదర అనే పల్లవితో మృదువుగా పాడి వర్ణించ వాడేవాళ్ళని వర్ణించి ఇది వెన్నెల రాత్రులలో మరీ ఆహ్లాదకరంగా ఉన్నది. భీమఖండంలో వివరి జాదర జాదరంచు ముదు చచ్చరిగీతులు వారుని రసస్వాద మదాతిరేకముల చంద్రిక కాయగ దక్ష వాటిలో వేదుల మీదుట కనక వీణలు మీటుతు పాడి రత్సరల్ మోద మలర్పగా భువనమోహన విగ్రహం భీమనాథుని. శ్రీనాథుడే కాశీఖండంలో అనేక వాద్యాది విశేషాలు ఆనాడు ప్రదర్శనాలు ప్రదర్శించినట్టువని వల్లకి జక్కి కాగడము వంశము ఢక్క ఉడుక్క ఝుజ్జ చల్లరి యాదిగాకలు శబ్ద పరంపర తాళ శబ్దమై ఉల్లపిల ఉల్లసిరన్ ప్రబంధముల కొప్పుగా నాడుదురు అగ్రవేదిపై పల్లవ పాణులు ఈశ్వరుని పంట మహేశులు పూజ చేయగ. నాట్యంలో దేశీ మార్గ నృత్యాల గురించి శ్రీనాథుడు కాశీఖండంలో ఉదహరించి చక్కని చిందు అని ఒక దేశీయ నృత్యమని దశావతార చరిత్రలో వర్ణి దురుపదంబులు సొక్కు మైసిరులు వసగ సరిగ నిరుగేల కుంచెయల్ సవదరి ఎక్కువగా చిక్కినీ కోపు దొక్కే ఒక్క చక్కని మిటారి నరపతులు సొక్కి చూడ. అది శ్రీనాథుడి కాలం వరకు జరిగిన సాహిత్య పోషణ వర్ణించిన పుస్తకాల్లో జరి దొరికిన విషయాలన్నీ. రేపు విజయనగర సామ్రాజ్య రాజుల కళా విజ్ఞానాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.